Jagan మానస పుత్రిక ఇప్పుడు విజన్ యూనిట్గా మారబోతోందా? కంప్లీట్గా మొత్తం మార్చేయబోతున్నారా వ్యవస్థని? Jagan మానస పుత్రికలు అంటే ఖచ్చితంగా గుర్తొచ్చేది గ్రామ వార్డు సచివాలయాలు, వాలంటీర్ వ్యవస్థ. అందులో ఒక పుత్రికనైతే మొత్తం పక్కకి వెళ్ళిపోయింది, కంప్లీట్గా నిర్వీర్యం చేసేసారు ఒక వ్యవస్థని. ఇప్పుడు ఇంకా గ్రామ వార్డు సచివాలయ వ్యవస్థలు ఉన్నాయి. దీని పేరు మార్పు మీద ఒక నిర్ణయం తీసుకున్నారు. ఇప్పటికే ఒక కీలక ప్రకటన అయితే చేశారు. త్వరలో పేరు కూడా అనౌన్స్ చేస్తారు. గ్రామ వార్డు సచివాలయాలు నూతన సాంకేతిక విధానాన్ని ప్రవేశపెడతాం అనేది కూటమి చెబుతుంది. దీనివల్ల ప్రభుత్వ సేవలు ప్రజలకు వేగంగా, సమర్థవంతంగా, సక్రమంగా మరింత అందుబాటులోకి వస్తాయనేది కూడా కూటమి ప్రభుత్వం చెబుతుంది. ప్రజలకు అవసరమైన సంక్షేమ పథకాలు, అలాగే రికార్డులు, సర్టిఫికెట్లు, ప్రభుత్వం చేసే సహాయం అన్నీ కూడా ఒకే వేదిక మీద తీసుకొస్తాం అంటున్నారు. రాష్ట్ర స్థాయిలో ప్రభుత్వం తీసుకునే నిర్ణయాలు కానీ విధానాలు కానీ అమలు చేసే ఒక గ్రౌండ్ లెవెల్ వ్యవస్థగా విజన్ యూనిట్స్ని తీర్చిదిద్దుదామని చెప్తున్నారు. ఇక రానున్న రోజుల్లో పాలనంతా ఎక్కడి నుంచే జరిపేలా చర్యలు తీసుకుంటున్నారు. గ్రామ స్థాయిలో పాలన అంతా ఆధునిక సాంకేతికతతో ముడిపడి వేగంగా అందేలా చర్యలు తీసుకోవాలని కూడా చెప్తున్నారు. పైగా ఇక్కడ గ్రామ వార్డు సచివాలయాలంటే వైసీపీకి సింబల్గా మారిపోయాయి. వాటిని చూసినప్పుడు వైసీపీ గుర్తొస్తుంది. వీటిని Jagan మానస పుత్రికలు అంటున్నారు. అయితే వీటి పేరు మార్పుతో పాటు సమూలమైన ప్రక్షాళన దిశగా కూటమి ప్రభుత్వం అడుగులు వేస్తుంది. దాంతో ఇది Chandrababu విజన్తో కొత్త రూపురైతే సంతరించుకున్నాయి. వాటి మీద బాబు మార్కు కనిపించేలా సకల చర్యలు కూడా తీసుకోబోతున్నారు. దాంతో వైసీపీ దీని మీద ఏ విధంగా రియాక్ట్ అవుతుందో కూడా చూడాలి. అయితే పాలన ప్రజల వద్దకు చేరువ చేసేందుకు వైసీపీ నిర్ణయం తీసుకుంది. అప్పుడే ఈ సచివాలయాలు ఏర్పాటు చేసింది. దీంతో మరింతగా ముందుకు తీసుకెళ్లే క్రమంలో భారీ సంస్కరణ దిశగా కూటమి సర్కార్ ఈ యాక్షన్ ప్లాన్ అయితే రెడీ చేస్తుంది. టెక్నాలజీని అనుసంధానం చేస్తూ వీటికి మరింత జవసత్వాలు అందిస్తే కనుక గ్రామ స్థాయిలో ప్రజలకు పాలన ఇంకా చేరువ అవుతుంది. అదేవిధంగా ఏపీకి కూడా ఆదర్శం అవుతుంది. దీంతో రాజకీయంగా కంటే సంస్కరణ రూపంలోనే ఈ నిర్ణయాల్ని చూడాలి అనేది కొంతమంది చెబుతున్నమాట. ఇందులో ఇంకా రాజకీయాలు ఏమొద్దు అంటే ఇదొక కీలక ఆల్రెడీ ఈ సంస్కరణ జగన్మోహన్ రెడ్డి తీసుకొచ్చింది. అంటే ఇలాగ ప్రతి సందర్భంలో దీన్ని Jagan పేరు ఎత్తుతారని ఇప్పుడు దాన్ని విజన్ సెంటర్గా మారుస్తున్నారు. అంతేకాదు అత్యాధునిక సాంకేతికతను కూడా దానికి జోడించబోతున్నారట. ఇక్కడ ఎంత చేసినా వేగవంతంగా పనులు జరగాలి, ఆ పాలనలో ఆ మార్పు కనిపించాలి. అది కనిపిస్తుందేమో చూద్దాం.